సింగరేణి పరిశ్రమ చాలా సంక్షోభంలోకి నెట్టబడతా ఉంది. గత ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. ఆర్థికంగా 29,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. అట్లాగే ప్రైవేటీకరణ పేరుతో బ్లాక్స్ అన్ని చేసుకుంటూ పోయింది. ఇట్లా ఇదే కాకుండా వచ్చిన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తా ఉంది. ఇప్పటికే 5,000 కోట్ల పైగా బొగ్గు డబ్బులు, కరెంట్ డబ్బులు ఇవ్వకుండా ఇంకా 35,000 కోట్ల రూపాయల అప్పులు పెంచిన పరిస్థితి ఉన్నది. అట్లాగే ప్రైవేటీకరణ కూడా అదే దశలో కొనసాగుతా ఉంది. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం బ్లాకులు పర్మిషన్లు ఇవ్వటానికి, under ground mines open cast అయితే పర్మిషన్ ఇవ్వటానికి, అది VK7 open cast కావచ్చు, పూసపల్లి ఓపెన్ కాస్ట్ కావచ్చు, వాటికి పర్మిషన్లు ఇవ్వటానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి నెట్టబడతా ఉంది. అట్లాగే ఇంత ఏది గుర్తినా కూడా వాటిని పర్మిషన్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఒక పక్కన ఉంటే, ఇంకో పక్కన ప్రైవేటీకరణ విధానాలు తీసుకొచ్చి MMDR act తోని బ్లాకులన్నీ వేలం పాట వేసి ఇప్పటికే 2 బ్లాకులు ప్రైవేటీకరణ చేయటం జరిగింది. ఆ 2 బ్లాకులు కూడా ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు తీయకుండా ఇబ్బందికర పరిస్థితుల్లో నెట్టబడింది. దానికి ప్రధాన కారణం సత్తుపల్లిలో ఉన్నటువంటి OC3 black ని టెండర్ లో వేస్తే ప్రైవేటు వాళ్ళు అవంతిక కంపెనీ తీసుకున్నారు. కానీ దాని పక్కన బొగ్గు మట్టి తీసి పోయటానికి ప్లేస్ లేక సింగరేణి ప్లేస్ అడుగుతా ఉన్నారు. ఆ బ్లాక్ మొత్తం కూడా నైసర్గిక స్వరూపం చూస్తే అక్కడ మొత్తం సింగరేణి తప్ప ఇంకొకటి తీసే పరిస్థితి లేనటువంటి బ్లాక్ ని ప్రైవేట్ వాడు తీయటానికి ఇప్పుడు అనేక 3 సంవత్సరాలైనా కూడా తీసే పరిస్థితి లేదు. అది సింగరేణి తప్ప మరో తీసే పరిస్థితి లేదు. అట్లే ఇంకొకటి పూసపల్లి ఓపెన్ కాస్ట్ 3 కూడా, అది మన కోయగూడెం OC 3 కూడా అది 1 of 70 act లో ఉన్నది. దాన్ని చేస్తే ట్రైబల్ సొసైటీ వాళ్ళన్నా చేయాలి, లేకపోతే గవర్నమెంట్ కంపెనీ అయినా సింగరేణి అన్న చేయాలి తప్ప ప్రైవేట్ వాళ్ళు చేయడానికి వీలు లేదు 1 of 70 act ప్రకారం. కాబట్టి ఆ బ్లాక్ కూడా మన సింగరేణికి రావాలి. ఈ 2 బ్లాక్ సత్తుపల్లి OC3 block, అట్లాగే కోయగూడెం OC3 block కూడా సింగరేణికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ CITగా డైరెక్టర్ల మీటింగ్ లో స్పష్టంగా చెప్పినాం. గత డైరెక్టర్ కూడా తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో మనకే వచ్చేటట్టు చూస్తామన్నారు. కానీ దీనికి కూడా బేరసారాలు జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. వీటితో పాటు ఇంకా 2-3 బ్లాకులు కూడా, ముఖ్యంగా మణుగూరు OC2 block, అది ఎక్స్టెన్షన్ బ్లాకు సింగరేణికి వస్తేనే మణుగూరుకు మంచి అవకాశాలు ఉంటాయి భవిష్యత్తు, లేకపోతే అది మణుగూరు కూడా ఇబ్బందికర పరిస్థితులు పడే అవకాశం ఉంది. అట్లాగే మనం తాడిచెర్ల 2 బ్లాక్ ఇప్పటికీ అది ఎప్పటి నుంచో సింగరేణికి రావాలి. 1 బ్లాకే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు, 2 బ్లాక్ అన్న సింగరేణికి వస్తే ఈ 4 బ్లాకులు ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సింగరేణికి రావడానికి మంచి అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ 4 బ్లాకులని కంపల్సరీగా ఈ కేంద్ర ప్రభుత్వం అనేక లిటిగేషన్లు పెట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చూస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి గట్టి పట్టు పట్టట్లేదు. అందుకనే ఈ 4 బ్లాకులు వస్తేనే సింగరేణి మనుగడ ఉంటుంది, లేకపోతే సింగరేణి పరిస్థితి అగమ్యగోచరంగా తయారవుతుంది. ఇప్పటికే బ్లాకులు లేక ఇప్పుడు కొత్తగా బ్లాకులలో వేలం పాట వేయాలని కొంతమంది, వేస్తే మంచిదని కొంతమంది ఇవన్నీ అంటా ఉన్నారు. అసలు వీటి వేయటానికి ఇప్పుడున్నటువంటి నైసర్గిక స్వరూపం సింగరేణి చూస్తే ప్రైవేటు వాడు ఎక్కడ కూడా మన సింగరేణి బ్లాక్ లో వేలంపాట వేయడానికి ముందొచ్చి వచ్చే పరిస్థితి లేదు. గతంలో అనేక సంవత్సరాలుగా వేలంపాట పెడతా ఉన్నా కూడా ప్రైవేట్ వాళ్ళు వచ్చే అవకాశం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే శ్రావణపల్లి మైను అది అండర్ గ్రౌండ్ ఓపెన్ కాస్ట్ తీస్తే కనుక ఆ గ్రామాన్ని తరలించాలి, ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలి. అట్లాగే మామిడి తోటలతో పాటు అనేకం ఉన్నాయి, వాటిని ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలంటే ప్రైవేట్ చేసే పరిస్థితి కూడా లేదు. అందుకనే టెండర్లు రావట్లేదు. ఇట్లా సింగరేణి వ్యాప్తంగా తెలంగాణలో ఉన్న బొగ్గు బాయిలు అవి లాభదాయకంగా లేవని చెప్పేసి ఓన్లీ 2 బ్లాకులు మాత్రమే ప్లేసిండ్రు. ఆ 2 బ్లాకులు సింగరేణికి వచ్చే అవకాశం ఉంది, మిగతా ఎక్కడ కూడా ప్రైవేట్ వాళ్ళకి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ కాదు, టెండర్లలో సింగరేణి యాజమాన్యం పాల్గొనాలా వద్దా అనేది ఇప్పుడు ప్రస్తుతమైనటువంటి అంశం కాదు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. బొగ్గు శాఖ మంత్రి ఉన్న కిషన్ రెడ్డి గారు కూడా అసలు ఈ తెలంగాణకి గుండెకాయ లాంటి సింగరేణికి భవిష్యత్తు లేకుండా చేస్తా ఉన్నాడు. ఓ పక్కన ఇంకో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే దిశలో ఆలోచిస్తా ఉంది. అందుకనే వీళ్ళిద్దరు కూడా మొత్తం సింగరేణికి భ్రష్టు పట్టించే పని చేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని తప్పకుండా సింగరేణిని రక్షించుకోవాలంటే కార్మిక సంఘాలన్నీ కూడా, మేనేజ్మెంట్ కూడా దీని మీద ఈ 4 బ్లాకుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి తేనే సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది తప్ప లేకపోతే లేదు. ఏదో మిగతా పవర్ ప్రాజెక్టులని అక్కడిక్కడని పోతా ఉన్నారు. ఒక పక్కన మనం తీసే పవర్కే సరైన రేటు ఇవ్వట్లేదు, ఆ ఇచ్చిన డబ్బులు ఇవ్వట్లేదు, ఒక భాగం అసలు సరైన రేటు ఇవ్వట్లేదు, ఎక్కువ భారం పడుతుందని చెప్పేసి రేటు తక్కువ చేయమని సింగరేణి యాజమాన్యం మీద ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మిగతా కరెంటు తయారు చేసి ఇంకా నష్టదాయకమైన పనులకు ఎందుకు పూనుకుంటా ఉన్నారు? మన మంచిగా వచ్చే బ్లాకులు వస్తే మనకు సింగరేణి భవిష్యత్తు మంచిగా ఉంటది. కాబట్టి ఇప్పటికైనా సింగరేణి వ్యాప్తంగా సింగరేణి రక్షించుకోవాలంటే మనం అందరం యూనియన్లు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శించుకోవడం కాదు, అందరం కలిసి ఈ యొక్క 4 బ్లాకులు సింగరేణికి వస్తేనే 40 సంవత్సరాల చరిత్ర ఉంటది. కాబట్టి కార్మికులందరూ ఆలోచించాలి. భవిష్యత్తులో ఈ 4 బ్లాకుల కోసం సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు, అట్లాగే అందరూ యూనియన్లు కూడా అందరూ కూడా ఐక్యంగా పోరాటం చేసి సింగరేణిని రక్షించుకోవాలని చెప్పి సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా.